జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ఇప్పుడు మూడు అంశాల మీద ఒక యాక్షన్ ప్లాన్ ఇమీడియట్గా సిద్ధం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. ఆ మూడు అంశాలు ఏంటి అంటే, ఒకటి, సంక్షేమానికి సంబంధించి ఇప్పుడు మేము ఖర్చు చేయలేము, సంక్షేమానికి ఖర్చు పెట్టేంత డబ్బు ఇప్పుడు లేదు అని ఒక క్లారిటీ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి యాక్షన్ ప్లాన్ ఏంటి, దాని మీద ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి. అలాగే వాలంటీరు సచివాలయ వ్యవస్థలను పూర్తిగా పక్కన పెట్టి వాట్సాప్ గవర్నెన్స్ లాంటిది తీసుకొచ్చింది ప్రభుత్వం. దాని మంచి చెడులేంటి, దానివల్ల ప్రజలకి లాభమా నష్టమా ప్రయోజనమా, భవిష్యత్తులో దానివల్ల జరిగే నష్టాలేంటి అనే దాని మీద ఒక కూలంకషంగా ఒక క్లారిటీ, ఒక ఒక చర్చ అయితే నడిపి అవసరమైతే నిపుణుల అభిప్రాయం తీసుకుని ఆ దానివల్ల ప్రయోజనం జరిగితే ప్రయోజనం ఉందని చెప్పాలి, నష్టం జరిగితే నష్టం ఉంది అని చెప్పి ప్రజలకి ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. ఆ బాధ్యత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఇక మూడో అంశం, ఇప్పటికే ఆయన అధికారంలోకి వచ్చేస్తే వచ్చి ఉంటే ఆయన ఒక రకంగా దాదాపుగా ఆయనకున్న నవరత్నాల్లో అన్ని రత్నాల్ని అమలు చేసేసి ఉండేవారు, అన్నీ ఒక విడతల వారీగా పడి ఉండేవి అనేది. అలాగే ఆ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాలి జనాలకు కూడా. నేను వస్తే ఏం చూసి ఉండేవాడిని ఈ పాటికి, ఈ వీళ్ళు వచ్చారు, వీళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అని నిలదీయగలగాలి. అలాగే ఆ దావోస్ పర్యటనకు వెళ్ళొచ్చి పరిశ్రమల విషయంలో ఏం సాధించారు, ఏం తీసుకొచ్చారు, దావోస్ పర్యటన తర్వాత ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి దావోస్ వెళ్ళలేదు వెళ్ళలేదు అని రాసుకొచ్చారు కదా, ఒకసారి వెళ్ళొచ్చారు, తర్వాత వెళ్ళలేదు, చలేస్తుందని వెళ్ళలేదు, ఇలా రకరకాలు చెప్పారు కదా. ఇప్పుడు మరి వీళ్ళ చలిలో కూడా వెళ్ళి ఏం చేశారు, ఏం సాధించుకొచ్చారు అని ప్రశ్నించగలగాలి. ఈ పరిశ్రమల విషయంలో, అభివృద్ధి విషయంలో అప్పటికి ఇప్పటికీ తేడా చూపించగలగాలి. ఇంతకుముందు అధికారంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చేసేవారు కదా, మేము ఎంత ఖర్చు పెట్టాం, దీనికి ఎంత ఖర్చు పెట్టాం, ఎన్నికల ముందు కూడా ఇచ్చారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ప్రజలకు అర్థమైనా అర్థం కాకపోయినా చాలా బాగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం బాగా చేశారు. సేమ్ అదే ఎఫెక్ట్, అదే ప్రయత్నం ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు అనేది ఒక చర్చ. ఇలాగా కొన్ని కొన్ని కీలక అంశాల మీద గనక క్లారిటీ ఇవ్వగలిగితే, అలాగే వాళ్ళ పోరాటాలు, వాళ్ళ ఉద్యమాలు ఎప్పటి నుంచి ఉంటాయి అనేది గనక చెప్పగలిగితే, ఒక యాక్షన్ ప్లాన్ ఆ మూడు అంశాల మీద ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు రెడీ చేసుకోగలిగితే ఖచ్చితంగా ప్రజల నుంచి ఒక స్పందన వస్తుంది, పార్టీ కార్యకర్తల్లో కూడా జోష్ పెరుగుతుంది.